ఓం భగవతే వాసుదేవాయ నమః. ఓం నమః శివాయ. హరహర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. నేను మీ భవానీ అండి. ఇంకా నేనైతే poli padyami pooja అయితే ఇలా చేసుకున్నాను. ప్రతి సంవత్సరము కూడా మార్గశిర మాసం వచ్చిన మొదటి రోజు పాడ్యమి తిథిన ఈ పండుగని జరుపుకుంటాం. ఈ పాడ్యమి రోజున poli తల్లికి ఇలా నీటిలో దీపాలు వదులుతారు. అసలు poli తల్లి ప్రత్యేకత ఏంటి అంటే, poli padyami రోజున కార్తీక మాసంలో నెల రోజులు పూజ చేసుకోలేని వారు ఇలా కార్తీక మాసంలో నెల మొత్తం పూజ ఫలితం రావాలని ఇలా నీటిలో దీపాలు వదులుతూ ఉంటారు. ఇలా poli దీపాలు వెలిగించి ఇలా నదిలో కానీ కాలువలో కానీ దీపాలు వదులుతూ ఉంటారు. అలా వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నవాళ్ళు ఇలా తులసి కోట దగ్గర ఒక ప్లేటు పెట్టుకొని నదిగా భావించుకొని గంగాజలంగా భావించుకొని ఇలా దీపాలు వదులుతూ ఉంటారు. ఇక కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో నెల రోజులు స్వామివారిని పూజించి ఆరాధించి ఈ నెల రోజుల పూజ ఫలితం మనకు రావాలని ఇలా poli padyami రోజున దామోదరునికి పూజ చేసుకొని ఇలా దీపాలైతే నీటిలో వదులుతూ ఉంటారు. ఇంకా ఎక్కువ ఆరంభటాలకు పోకుండా తేలికైన పద్ధతిలో నేను ఎలా పూజ చేసుకున్నాను అనేది ఒక్కసారి అయితే మీరు చూసేయండి. ఇంకా స్కిప్ చేయకుండా మీరైతే ఫుల్ వీడియో చూసేయండి. నేను ఎలా చేసుకున్నాను అన్నది కింద కామెంట్ చేసేయండి. ఇంకా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే కింద ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. వీడియోకి అయితే ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా నేనైతే తులసి కోట దగ్గరికి అయితే ఇంట్లో పూజ చేసేసుకొని ఇలా ఎర్లీ మార్నింగ్ లేచి 3 గంటలకల్లా బ్రహ్మముహూర్తంలో లేచి స్నానం ఆచరించి పూజ అయితే ఇంట్లో చేసేసుకొని ఇంకా తులసి అమ్మవారి దగ్గరికి అయితే వచ్చేసి ఇంకా అమ్మవారికి అయితే నిండుగా పసుపు తోటి అయితే అలంకరించుకున్నాను. ఈ అమ్మవారిని అయితే ఎప్పుడూ నిండుగా పచ్చగా ఎప్పుడూ ఉండేలా చూసుకోవాలి. నేనైతే ఇలా కుంకుమ బొట్లు పెట్టేసుకొని ఇలా పుష్పాలు అయితే వేసేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే తులసి అమ్మవారి పూజ అయితే ఇలా అమ్మవారిని అయితే రెడీ చేసుకున్న తర్వాత పసుపు గణపతిని ముందుగా పూజించుకుందాం. విఘ్నేశ్వరునికి ఎలాంటి విఘ్నాలు జరగకుండా ముందు విఘ్నేశ్వరుని పూజ చేసుకున్న తర్వాత మిగతా పూజ స్టార్ట్ చేసుకుందాం. ఇప్పుడైతే ముందుగానైతే దామోదరుని అయితే చేసుకుందాము. ముందుగా తులసి మొక్కను పెట్టుకున్న దాంట్లోకి వెళ్ళి మట్టి తీసుకొని ఇలా దామోదరుడిగా భావించుకొని ఇలా పసుపు గణపతి లాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత దగ్గర తులసి కోట లేదు మరి ఎక్కడి నుంచి తీసుకోవాలి అనుకునే వాళ్ళు ఇక్కడ తులసి కోట అని ఏం కాదండి, ఇంకా వేరే మొక్కలు పెట్టుకున్న వాటిలోకి ఎలా తీసుకొని ఇలా దామోదర్ని అయితే చేసుకోవచ్చు. అంటే తులసి కోట దగ్గర చేసుకోలేని వాళ్ళు ఇంట్లో శివుని ఫోటో పెట్టుకొనైనా దీపాలు అయితే వదులుకోవచ్చు నీటిలో, ఇలా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను పసుపు గణపతిని కూడా చేసుకుంటున్నాను. ఇంకా ఈ రెండు పూజ చేసుకున్న తర్వాత మిగతా పూజ స్టార్ట్ చేద్దాం. పొలిసర్గానికి అయితే చిన్న కథ అయితే ఉన్నదనమాట. ఆ కథ చిన్నది, నాకు ఎంత తెలిసిందో అంత నేనైతే మీకైతే షేర్ చేస్తాను. ఒకసారి అయితే వీడియో చూసేయండి మీరైతే. ఇప్పుడు poli Sargam kadha. కార్తీక మాసంలో poli padyami లేదా poli స్వర్గము అంటారు. ఇంతకీ ఆ పేరు ఎలా వచ్చింది, poli అంటే ఎవరు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ poli సర్గ కథ అయితే ఖచ్చితంగా అందరు వినాల్సిందే, తెలుసుకోవాల్సింది.
ఈ పూర్వంలో ఒక గ్రామంలో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో 5 కోడళ్ళు ఉండేవారు. వారిలో నుంచి చిన్న కోడలి పేరు poli. ఆమెకి చిన్నప్పటి నుంచి దైవభక్తి ఎక్కువ. కానీ అదే భక్తి అత్తగారికి కంటగింపుగా మారింది. తనలాంటి భక్తురాలు మరొకరు ఉండరని తనకే నిజమైన అనే అహంభావంతో ఉండేది. అందుకే కార్తీక మాసం రాగానే పొలిని కాదని మిగిలిన తోటి కోడల్ని వెంట పెట్టుకొని నదికి వెళ్ళి స్నానం చేసి దీపాలు వెలిగించి తీసుకొచ్చేది. ఈలోగా కోడళ్ళు దీపం పెట్టేస్తుందని అనే ఆలోచనతో ఎలాంటి సౌకర్యం అందుబాటులో లేకుండా చేసేది. poli మాత్రం ఆమె ఏమీ పట్టించుకోకుండా పెరట్లో నుండి పత్తి చెట్టు నుంచి కాస్త పత్తి తీసుకొని కవ్వానికి ఉన్న వెన్నను తీసి పత్తికి రాసి దీపం వెలిగించేది. ఈ దీపం ఎవ్వరికంట పడకుండా దాని నుంచి బుట్ట బోర్లించేది poli తల్లి. కార్తీకమంతా నిర్విఘ్నంగా దీపాలు వెలిగించి poli చివరికి మార్గశిర అమావాస్య రోజు రానే వచ్చేసింది. ఈ కార్తీక చివరి రోజున కాబట్టి ఈనాడు కూడా నది స్నానం చేసి ఘనంగా దీపాలు వదిలేందుకు అత్తగారు బయలుదేరింది. వెళ్తూ వెళ్తూ పొలికి ఆ రోజు కూడా దీపాలు వెలిగించే తీరిక లేకుండా పనులన్నీ అప్పగించేది. poli ఎప్పటిలాగానే ఇంటి పనులన్నీ చకచకా ముగించుకొని కార్తీక దీపాలు వెలిగించింది. ఎన్ని అవాంతరాలు ఎదురైనా ఎంత కష్టం కూడా poli భక్తి మార్గం తప్పకపోవడం చూసి దేవతలంతా దీవించారు. ఆమెను ప్రాణం ఉండగానే స్వర్గానికి తీసుకెళ్లేందుకు పుష్పక విమానంతో వచ్చారు దేవదూతలు. అప్పుడే ఇంటికి చేరుకున్న అత్తగారు మిగిలిన తోడికోడలు పొలిని విమానాన్ని చూసి నిర్భాంతపోయారు. వెంటనే ఆమెని స్వర్గానికి తీసుకెళ్లేందుకు పుష్పక విమానం దిగి వచ్చింది. అప్పుడే ఇంటికి చేరుకున్న అత్తగారు ఆమె మిగతా తోడికోడళ్ళు విమానాన్ని చూసి అది ఆమె తమ కోసమే వచ్చిందని మురిసిపోయారు. కానీ అందులో poli ఉండేసరికి నిర్ఘాంతపోయారు. ఆమెతో పాటు తాము కూడా స్వర్గానికి వెళ్ళాలనే ఆతృతతో పొలికాళ్ళు పట్టుకొని వేలాడే ప్రయత్నం చేసినా ఫలితం లేకపోయింది. ఎలాగైనా ఆమెతో పాటు తాము కూడా స్వర్గానికి వెళ్ళాలనుకునే ఆతృతతో పొలికాళ్ళు పట్టుకొని వేలాడే ప్రయత్నం చేసినా ప్రయోజనం లేకపోయింది. విమానంలోని దేవతలు పొలిని మాత్రమే స్వర్గానికి చేరుకునేంతటి నిష్కలమైన మనసుందని చెబుతూ ఆశీర్వదిస్తారు. అందుకే అమావాస్య మరునాడు పాడ్యమి రోజున poli తలుచుకుంటూ ఆమెలా స్వర్గద్వార ప్రవేశం కలగాలని కోరుకుంటారు. అరటి డొప్పలతో ఒత్తులు వెలిగించి నీటిలో వదులుతూ ఉంటారు. ఈ కార్తీక మాసంలో నెల రోజులు దీపాన్ని వెలిగించకపోయినా కనీసం ఒక్కరోజు 30 ఒత్తులతో దీపాన్ని వెలిగించి అరటి డొప్పలో వదిలితే నెల రోజులు చేసిన పుణ్యం దక్కుతుందని చెబుతుంటారు. అదే రోజు బ్రాహ్మణులు దీపదానం చేసిన సహాయపాకం చేస్తే మంచి. ఈ పొలిసర్గ కథ విని అలాగే నీటిలో దీపాలు వదిలితే మంచి ఫలితం అయితే పుణ్యం అయితే వస్తుంది. ఇంకా ఇప్పుడైతే నేనైతే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇలా దీపాలు వదలడానికైతే ముందు పసుపు రాసి ముగ్గు అయితే పెట్టుకొని ఇక బేషన్ అయితే పెట్టుకున్నాను. ఇందులోకి నీళ్ళైతే పోసుకొని ఇలా పువ్వులైతే అక్షంతలు, గంధం, పసుపు, కుంకుమ వేసుకొని ఇలా పువ్వులైతే వేసుకుంటున్నాను. ఇలా నీటిలో దీపాలు అరటి డొప్పలోనే వదలాలని ఏం లేదండి. అది లేని వాళ్ళు కొబ్బరి చిప్పలో అయినా వదులుకోవచ్చు. నేను అది కూడా చూపిస్తున్నాను, ఒక్కసారి అయితే మీరు అది కూడా చూసేయండి. అలా ఉన్న వాళ్ళు అలా వదులుకోవచ్చు, అరటి డొప్పలు ఉన్న వాళ్ళు అరటి డొప్పలైనా వదులుకోవచ్చు. ఈ దీపాలు వదులుకుంటూ ఒక మంత్రాన్ని జపించుకుంటూ నీటిలో దీపాలు అయితే వదిలితే మంచి ఫలితం అయితే వస్తుందండి. అదేం మంత్రం అంటే, ఇంకా నీళ్ళల్లో దీపాలు వదులుకుంటూ ఈ మంత్రం చదివితే మంచి ఫలితం అయితే వస్తుంది. కార్తీక దామోదర గంగ దామోదర ఆత్మ దామోదర లింగ దామోదర మోక్ష దామోదర కుత్రిక మహాలక్ష్మి, నువ్వు పోలమ్మను ఎలా స్వర్గానికి పంపినావో నన్ను కూడా అలా స్వర్గానికి తీసుకెళ్ళమ్మా. లక్ష్మీ దామోదర రాధ దామోదర గోరంత పసుపు కుంకుమ తీసుకొని కొండంత పసుపు కుంకుమ నాకు ఇవ్వమ్మా అని మంత్రాన్ని జపించుకుంటూ నీటిలో దీపాలు వదిలితే మంచి ఫలితం అయితే వస్తుందండి. ఇంకా ఇలాగే మంత్రాన్ని జపించుకుంటూ అలా చెప్పలేని పరిస్థితిలో ఉన్నవాళ్ళు, మాకు రాదు అనుకునే వాళ్ళు గంగా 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 అనుకుంటూ ఒక 4-5 సార్లు అనుకుంటూ నమస్కరించుకొని నీటిలో దీపాలు వదిలితే అంత మంచి జరుగుతుంది. ఇంకా నేను కూడా ఇలాగే మంత్రం చదువుకుంటూ ఇలా నీటిలో దీపాలు అయితే వదిలానండి. నేను ఎన్ని ఒత్తులు వేసాను అనేది 33 ఒత్తులు అయితే వెలిగించాను. అది అరటి డప్పలో ఉంటే నీటిలో మునుగుతుంది కాబట్టి నేను ఇలా కొబ్బరి చిప్పలో 33 ఒత్తులు ఒకే దగ్గర పువ్వొత్తిగా చేసుకొని ఇలా నీటిలో దీపం అయితే వెలిగించాను. అరటి డొప్పలో రెండు రెండు ఉండొత్తులు వేసుకొని అలా 8 ఒత్తులు అయితే వేసుకొని ఇలా నీటిలో దీపాలు అయితే వదిలానండి. మీరు ఎలా చేసుకున్నారనేది కింద కామెంట్ చేసేయండి. వీడియో నచ్చినట్టయితే చిన్న లైక్ అయితే చేసేయండి. ఈ పొలిసర్గ కథ విని ఇలాగే ఆచరించి వచ్చే సంవత్సరం కూడా ఇలాగే పూజ చేసుకునే వాళ్ళు మంచి ఫలితం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సంవత్సరం చేసుకోలేని వాళ్ళు వచ్చే సంవత్సరమైనా ఇలాగే అన్ని విషయాలు తెలుసుకొని కథ విని దీపాలు వదులుకుంటే అంత మంచి ఫలితం అయితే వస్తుందండి. ఇంకా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు thank you for watching. Bye.